హాయ్ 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 అందరికీ హాయ్. ఎన్టీఆర్ గారిది ప్రశాంత్ నీల్ గారిది అయితే సినిమా అయితే వస్తుంది కదా, దానికి సంబంధించిన ఒక ఫోటో అయితే రిలీజ్ చేసింది ఈ రోజు ఎన్టీఆర్ నీల్ అని చెప్పి. ఆ ఫోటో వచ్చిన రావడం అయితే full viral అయితే వైరల్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఫోటో గురించి కొంచెం డీటెయిల్ గా అయితే మాట్లాడుకుందాం. అంతకాడికి ముందు మీకైతే ఒక విషయం అయితే చెప్పాలా. ఎన్టీఆర్ గారు అయితే ఇప్పుడు షూటింగ్ లో అయితే లేడు. కాకపోతే ఎన్టీఆర్ గారు లేని షూటింగ్ అయితే ఫస్ట్ షెడ్యూల్ లో చేస్తాను. ఇంకా నెక్స్ట్ షెడ్యూల్ నుంచి అయితే ఎన్టీఆర్ గారు కూడా జాయిన్ అయితే అవుతారంట. ఇప్పుడు ఫోటో విషయానికి నా వస్తే ఫోటోలు అయితే ఫుల్ మాస్ గా అయితే అవపడుతుంది. ఆ కార్లు పేలిపోవడం, బైకులు కాలిపోవడం, అన్ని కాలిపోవడం, చాలా జనం అయితే ఉన్నారు చుట్టూరు అయితే. ఇప్పుడైతే వేరే లోకంలోకి తీసుకుపోయే తట్టే ఉండొచ్చు అనేది అయితే నేనైతే అనుకుంటాను ఈ ఫోటో చూసిన పాటనే. ఇప్పుడు ఎన్టీఆర్ గారి మూవీకి సంబంధించింది చాలా టాక్ అయితే నడిచింది, కొంచెం వైలెన్స్ గా రావచ్చు, కొంచెం అలా రావచ్చు, ఇలా రావచ్చు అని. ఈ ఫోటోతో ఫుల్ క్లారిటీ వచ్చేసిందనే చెప్పుకోవచ్చు. ఫుల్ వైలెన్స్ అయితే ఉంటది ఈ సినిమాలో. అదిగాక ఫస్ట్ ఫోటోలోనే ఇంత వైలెన్స్ గా చూపిస్తానంటే ఇంకా నెక్స్ట్ సినిమాలో ఎంత ఉంటుందో అది ఊహలకే వదిలేయాలా. ఇక ఏమైనా కానీ అందరు అనుకున్న వాటికి ఈ ఫోటో రిలీజ్ చేసిన దానికి చాలా వరకు సమాధానం అయితే వచ్చేసింది. ఇక ముందు ముందు చూడాలి ఇంకా ఏమన్నా అప్డేట్స్ ఇస్తారో ఎలాగో అనేది చెప్పి అయితే వాటి గురించి కూడా మాట్లాడుకుంటా ఉందాం. ఒకవేళ మీకైనా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.